హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏకేరావు పీకేరావు, హోరాహోరీ, హుషారు, జాంబీరెడ్డి, బంగారాజు, రావణాసుర వంటి చిత్రాల్లో బాగా పాపులర్ అయింది daksha nagarkar. ఈమెకి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. తన అభిమానులను నిరాశపరచకుండా నిత్యం గ్లామర్ ఫోటోలు షేర్ చేస్తూ వాళ్ళని సంతృప్తిపరుస్తుంది ఈ అమ్మడు. ఈమె ఎలాంటి ఫోటోలు షేర్ చేసినా ఇట్టే వైరల్ అయిపోతాయి. ఇది ఇలా ఉండగా ఇటీవలే daksha nagarkar ఓ షాపింగ్ మాల్ ఓపెనింగ్ చేసింది. నైస్ నెయిల్స్ బేబీ నూతన బ్రాంచి హైదరాబాద్ కూకట్పల్లిలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో హీరోయిన్స్ daksha nagarkar పాల్గొంది. ఆమెను చూసేందుకు అక్కడ జనాలు కూడా ఎగబడ్డారు. అందరికీ హాయ్ చెప్పి వెంటనే లోపలికి వెళ్ళిపోయింది దక్ష. ఇక లేట్ చేయకుండా daksha nagarkar ఫోటోల్ని మీరు కూడా ఓ లుక్ వేయండి. ఇంకా daksha nagarkar కొన్ని ఐటమ్ సాంగ్స్ లో నటిస్తుందని కూడా సమాచారం ఉంది. అలానే మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తూ తను మంచి హీరోయిన్ అవ్వాలని తను అనుకుంటుందని తన గ్లామర్ ఫొటోస్ చూస్తేనే తెలుస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, మన ఐటమ్స్ గర్ల్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. daksha nagarkar item songs చేస్తూ మన తెలుగు చిత్రాలు చేస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. ప్లీజ్ potticitralu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.